కథను వినబోతున్న శ్రోతలకు మనవి, ఈ కథ నచ్చితే లైక్ చేయండి, బంధుమిత్రులతో షేర్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ నొక్కడం కూడా మర్చిపోకండి. మీ సూచనలు, సలహాలు కామెంట్లో తప్పక తెలపండి. Thank you. ప్రస్తుతం చెప్పబోతున్న కథ పేరు మోసకారి. ఒకానొక దేశంలో ఒక రాజుండేవాడు. ఆయనకు ఒక్కతే కూతురు. ఆ పిల్ల చాలా అందగత్తె. అందుచేత అనేక మంది యువకులు వచ్చి ఆమెను మాకిమ్మంటే మాకిమ్మని రాజును వేధించుకు తినసాగారు. రాజుగారు తెలివితేటలలో ఉద్దండు. ఆయనను ఎవరూ మోసగించలేరు. అందుచేత తన కుమార్తెకు వరుణ్ణి నిర్ణయించడానికి ఆయన ఒక ఆలోచన చేశాడు. నన్ను మోసపుచ్చిన వారికి నా కుమార్తెనిచ్చి పెళ్లి చేసి నా అర్ధరాజ్యం కూడా కట్టబెడతాను అని ఆయన రాజ్యమంతటా చాటింపు వేయించాడు. రాజుగారిని మోసగించటానికి ప్రయత్నించి ఓడిపోయిన వారికి కొరడా దెబ్బలు. రాజుగారు చాలా గడుసువాడు. ఆయనను మోసగించలేకపోతే కొరడా దెబ్బలు తినాలి. అయినప్పటికీ అందగత్తె అయిన రాజుకు మాత్రం పెళ్లాడాలన్న కోరికతో చాలామంది యువకులు వచ్చి రాజుగారిని మోసగించలేక కొరడా దెబ్బలు తిని వెళ్ళిపోయారు. నగరంలోని ఒక ధనికుడు ఉన్నాడు. ఆయనకు ముగ్గురు కొడుకులు. వారిలో పెద్దవాళ్ళిద్దరూ తెలివిగల వాళ్ళు, మూడోవాడు వట్టి చవటలాగాను ఉండేవారు. వాడు ఎన్నడూ ఏ పనికి అక్కరకు రాక అస్తమానం గోళ్లు గిల్లుకుంటూ ఒక మూల కూర్చునేవాడు. వాడిని అందరూ బుద్ధుడు అని పిలిచేవాళ్ళు. ధనికుడి పెద్ద కొడుకు ఒకనాడు తండ్రితో, నాన్న, రాజకుమార్తెను పెళ్లాడటానికి అందరూ ప్రయత్నిస్తున్నారు, నేను కూడా ప్రయత్నిస్తాను అన్నాడు. వెళ్ళిరా నాయనా, ఈ ప్రయత్నించే వాళ్ళంతా నీకన్నా తెలివిగల వాళ్ళ ఏమిటి అన్నాడు తండ్రి. పెద్దవాడు బయలుదేరి రాజుగారింటికి వెళ్ళి తాను వచ్చిన పని తెలియజేసి రాజుగారి దర్శనం కోరాడు. భటులు వాణ్ణి రాజుగారు ఉండే గదికి తీసుకుపోయారు. వాడు రాజుగారికి నమస్కారం చేస్తూ కిటికీ గుండా బయటకు చూసి, ఆ కనిపించే మూడు నల్లబాతులు ఎంత అందంగా ఉన్నాయో అన్నాడు ఆశ్చర్యంగా. నీ తెలివితేటలు తగలడ్డట్టే ఉన్నాయి. చూడటానికి ఒక నల్లబాతు చాలదు, వీణ్ణి తీసుకుపోయి కొరడా దెబ్బలు కొట్టి పంపేయండి అన్నాడు రాజు. భటులు వాణ్ణి కొరడాతో కొట్టారు. కొట్టి పంపించేశారు. పెద్దవాడు దెబ్బలు తిని ఇంటికి రాగానే రెండో వాడికి కూడా అదే బుద్ధి పుట్టింది. వాడు కూడా తండ్రి అనుమతి పొంది రాజుగారి దర్శనానికి వెళ్ళాడు. వాడు వచ్చిన పని తెలియగానే రాజు వాణ్ణి కూడా గదిలోకి పంపాడు. వాడు కూడా కిటికీలోంచి బయటకు చూసి, అదేమిటి, ఆ చెట్టు మీద కూర్చున్న కాకి వీపు పైన మూడు తెల్లటి చారలున్నాయి అన్నాడు. కాకి వీపున్న చారలు అబద్ధము, నీ వీపున వాతలు నిజమును, వీణ్ణి పట్టుకుపోయి కొరడాతో కొట్టి పంపేయండి అన్నాడు రాజు. రెండో వాడు కూడా పరాభవం పొంది తిరిగి వచ్చాక బుద్ధుడు తండ్రితో తాను కూడా వెళ్ళి రాజును మోసగించి రాజకుమార్తెను పెళ్లాడతానన్నాడు.
గడుసు వాళ్ళైన నీ అన్నలకు చేతగాని పని నీ వల్ల అవుతుందా? నువ్వు అసలే బుద్ధ విగ్రహానివి అన్నాడు తండ్రి. కానీ బుద్ధుడు పట్టుపట్టాడు. సరే, అంత ఉబలాటంగా ఉంటే వెళ్ళి కొరడా దెబ్బలు తినిరా అన్నాడు తండ్రి. మూడోవాడు గోడ వంకన ఉన్న మాసిపోయిన కుళ్ళాయి తీసి దులిపి చేత పట్టుకుని రాజుగారింటికి బయలుదేరాడు. దారిలో వాడికి ఒక అమ్మి నెత్తిన కుండల దుంతరలు పేర్చి పెట్టుకుని కనిపించింది. ఏమమ్మి, ఈ కుండలు ఎక్కడికి తీసుకుపోతున్నావు అన్నాడు బుద్ధుడు. అమ్మటానికి నాయనా అన్నదామె. బుద్ధుడు వాటి ఖరీదు అడిగాడు. కుండలమ్మే మనిషి 3 రూపాయలు అన్నది. 5 రూపాయలు ఇస్తాను, నేను చెప్పినట్టు చేస్తావా అన్నాడు బుద్ధుడు. ఆమె ఒప్పుకున్నది. ఇద్దరూ కలిసి రాజుగారింటి దాకా వెళ్ళారు. ఏం చెయ్యాలో ఆమెకు బుద్ధుడు వివరంగా చెప్పాడు. ఇద్దరూ రాజుగారి ఇంటి బయట ఆగారు. బుద్ధుడు గట్టిగా, నేను అమ్మను, నాకు కావాలి, ఊరికే నన్ను పీడించకు అని అరవసాగాడు. ఈ కేకలు విని రాజుగారు బయటికి వచ్చి బుద్ధుడిని చూసి, ఎందుకలా పొలికేకలు పెడుతున్నావు, అమ్మటానికి ఏమున్నది నీ దగ్గర అని అడిగాడు. ఈ కుళ్ళాయి మహారాజా, ఇది మాయల కుళ్ళాయి, దీన్ని నెత్తిన పెట్టుకుంటే ఎవరినైనా మోసగించవచ్చు అన్నాడు బుద్ధుడు. ఏది, ఎవరినన్నా మోసగించు అన్నాడు రాజు. బుద్ధుడు ఆ కుళ్ళాయి నెత్తిన పెట్టుకుని అటు ఇటు చూసి కుండలమ్మే మనిషి దగ్గరికి వెళ్ళి, ఏయ్, నీ కుండలన్నీ పగలగొట్టు అన్నాడు. వెంటనే ఆ మనిషి తన చేత్తో ఉన్న కుండలు ఒక్కొక్కటి తీసి నేలకేసి కొట్టసాగింది. రాజు నిర్ఘాంతపోయాడు. అలాంటి కుళ్ళాయి ఇతరుల దగ్గర ఉండటం తనకు తన కుమార్తెకు అంత క్షేమం కాదు అనుకుని ఆయన దాన్ని తనకు విక్రయించమన్నాడు. బుద్ధుడు చచ్చినా కుళ్ళాయిని అమ్మను అన్నాడు. రాజుగారు సంచీడు మొహరీలు ఇవ్వజూపినాక వాడు బుర్రగొక్కుని, సరే ఇవ్వండి, ఎవరికో ఒకరికి దీన్ని ఎప్పటికైనా అమ్మేదే కదా అన్నాడు. తర్వాత వాడు ఆ రాజుకి కుళ్ళాయి ఇచ్చి మొహరీల సంచి తీసుకుని ఇంటికి వెళ్ళాడు. వాడు ఆ డబ్బుతో గొప్ప దుస్తులు కొని వాటిని ధరించి మర్నాడు రాజుగారి వద్దకు వెళ్ళి తమ కుమార్తెనిచ్చి నాకు వివాహం చేయించండి అని అడిగాడు. రాజుకు ఏమనాలో తోచలేదు. కుళాయిలో మహిమ ఏమీ లేదని, తనను వాడు మోసగించాడని అప్పటికే రాజు గ్రహించి ఉన్నాడు. చివరికి ఆయన, నువ్వు నన్ను చెప్పి మోసగించలేదు. రేపు ఉదయం మంత్రిని బలాత్కారంగా నా దగ్గరికి తీసుకురాగలిగితే నువ్వు నిజంగా తెలియగలవాడని నమ్ముతాను అన్నాడు. చిత్తం అని బుద్ధుడు వెళ్ళిపోయాడు. మర్నాడు మంత్రి తన ఇంటనే ఉండి ఇంటి చుట్టూ నౌకర్లను కాపలా పెట్టి బుద్ధుడు అక్కడికి వచ్చినట్టయితే మెత్తగా తన్నమన్నాడు. ఈ లోపల బుద్ధుడు మారువేషం వేసుకుని ఒక గోతం సంచిలో దూరి మంత్రిగారింటికి దొర్లుకుంటూ వచ్చాడు. అది చూసి భటులు ఆశ్చర్యంతో సంచిని సమీపించి, ఏయ్, సంచిలో ఎవరు నువ్వు అని అడిగారు. ష్, మాట్లాడకండి అన్నాడు బుద్ధుడు. భటులు ఈ సంగతి మంత్రితో చెప్పారు. ఆయన హడావుడిగా బయటికి వచ్చి సంచిలో ఉన్న బుద్ధుణ్ణి ఎవరురా నువ్వు అని గద్దించి అడిగాడు. ష్, మాట్లాడకండి, ఇది జ్ఞాన సంచి, నాకు అనేక విషయాలు చెబుతున్నది అన్నాడు బుద్ధుడు తాపీగా. ఏది, అది చెప్పే సంగతుల్లో ఒకటి చెప్పు అన్నాడు మంత్రి.
నిన్న రాజుగారిని మోసం చేసిన దుర్మార్గుడు మీ ఇంటిపైకి 17 మంది యోధులతో వచ్చి పడబోతున్నట్ట ఈ సంచి చెబుతోంది అన్నాడు బుద్ధుడు. మరి నేనేం చేయాలి అన్నాడు మంత్రి కంగారుగా. సంచిని అడగండి అన్నాడు బుద్ధుడు. మంత్రి సంచి విప్పి బుద్ధుడిని బయటకు రానిచ్చాడు. మంత్రి సంచిలో కూర్చుని నేనేం చేయాలి అని సంచిని అడిగాడు. ఇంతలోనే బుద్ధుడు ఆ సంచి మూతి బిగించి కట్టి మంత్రిని భుజాన వేసుకుని పోయి రాజుగారి ఎదుట పెట్టాడు. ఈ పరీక్షలో గెలిచావు. రేపు వచ్చి అంతఃపురంలో ఉన్న నా కుమార్తెను గుర్తించి పెళ్ళాడు. జ్ఞాపకం ఉంచుకో, నా కుమార్తెకు 80 మంది పరిచారకులు ఉన్నారు. వారిలో నా కుమార్తె ఎవరో నువ్వే గుర్తించాలి, కానీ నీకు ఎవరూ చూపరు. నా కుమార్తెను గుర్తించలేకపోతే నీకు పెళ్లి లేకపోగా కొరడా దెబ్బలు తప్పవు, తెలిసిందా అన్నాడు రాజు. మర్నాడు బుద్ధుడు ఒక చిన్న సంచిలో ఎలకను ఒకదాన్ని వేసుకుని అంతఃపురానికి బయలుదేరి వెళ్ళాడు. వాడు వెళ్ళేసరికి 81 మంది కన్యలు అందరూ ఒకే రకంగా బట్టలు కట్టుకుని నగలు పెట్టుకుని కూర్చుని ఉన్నారు. రాజుగారు కూడా అక్కడే కూర్చుని ఉన్నాడు. వీరిలో నా కుమార్తెను గుర్తించు అన్నాడు రాజు. బుద్ధుడు తన చేతిలోని సంచి విప్పి ఎలుకను ఆ కన్యల మధ్యకు గిరవాటు వేశాడు. కన్యలందరూ కెవ్వున అరిచి చిందర వందరగా అటూ ఇటూ పరిగెత్తారు. కానీ వారిలో ఒకరితే మూర్ఛపోయింది. వెంటనే మిగిలిన వాళ్ళు ఎలకను మరిచి మూర్ఛపోయిన కన్య వద్దకు చేరి ఉపచారాలు చేయసాగారు. బుద్ధుడికి పరమానందమైంది. వాడు నవ్వుతూ రాజుగారికేసి తిరిగి మూర్ఛపోయిన కన్యను చూపించి, ఈమె మీ కుమార్తె అన్నాడు. చేసేది లేక రాజుగారు మంచి ముహూర్తం చూసి తన కుమార్తెను బుద్ధుడికిచ్చి పెళ్లి చేసి అర్ధరాజ్యం అతనికి ధారపోశాడు. బుద్ధుడు అందరికన్నా తానే తెలివిగలవాడినని అనిపించుకుని రాజకుమార్తెతో సుఖంగా కాపురం చేశాడు. కథ సమాప్తం.